Om నమ శివాయ. Welcome back to our channel. సంపంగి పువ్వు మరియు మొగలి పువ్వు శివునికి సమర్పించకూడదని శపించిన వాళ్ళ గురించి కూడా తెలుసుకున్నాం కదండి. అలా ఎందుకు sapinchaaru అనే దాని గురించి ఈ వీడియో మీకోసం. మొగలి పువ్వు అసత్యం పలకడం వల్ల, సంపంగి పువ్వు అహంకారం గర్వం ఉండడం వల్ల, ఆ పువ్వు వల్ల శివునికే సుగంధం వస్తుందని నారదుని దగ్గర పలకడం వల్ల ఆ శాపం పొందింది. అంటే మహాత్ములకు దగ్గర అయిన వారికి సేవ చేసేటప్పుడు ఏ మాత్రం గర్వపడకుండా మరింత జాగ్రత్తగా ఉండాలని సంపంగి పువ్వు ద్వారా తెలుస్తుంది. సంపంగి పువ్వు అసత్యం పలకడం వల్ల నారద మహర్షి sapinchaaru. అలాగే మొగలి పువ్వు అహంకారం గర్వం చూపించడం వల్ల శివుని శపించాడు. ఈ వీడియోలో సంపంగి పువ్వును మరియు మొగలి పువ్వులను శివుని దగ్గర పూజకు పనికిరావని ఎందుకు sapinchaaru అని తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్, సెలవు, శుభం.